హాలీవుడ్ సినిమా టూ థౌజండ్ ట్వంటీ చూసారా? ఇరవై ఏళ్లకు ముందు వచ్చిన సినిమాలో తన చుట్టూ తాను తిరుగుతున్న భూమి ఒక్కసారిగా ఆగిపోవటంతో అయస్కాంత శక్తి ఆగిపోయి ప్రపంచమంతా అల్లకల్లోలంగా మారుతుంది. అది సినిమా. అయితే నిజంగా భూమి తిరగటం ఆగిపోతే ఏమవుతుందనే దానిపై పరిశోధనలు తాజాగా అధ్యయనం చేశారు. భూమి తన అక్షం చుట్టూ సెకన్కు నాలుగు వందల మీటర్ల వేగంతో తిరుగుతుందట. ఒకవేళ ఉన్నట్లుండి ఈ తిరగటం ఆగిపోతే పెను విధ్వంసమే చవిచూడాల్సి వస్తుందని పరిశోధకులు చెప్తున్నారు. భూభ్రమణం మీదనే గురుత్వాకర్షణ శక్తి, అయస్కాంత శక్తి తదితరాలు ఆధారపడతాయని పరిశోధకులు పేర్కొన్నారు. భూమి తిరగటం ఆగిపోతే గురుత్వాకర్షణ శక్తి మాయమైపోయి సముద్రాలు పొంగవచ్చు, భూకంపాలు రావచ్చని, సునామీలు విరుచుకు పడవచ్చని పేర్కొంటున్నారు. మనుషులు గాల్లో తేలియాడవచ్చని చెప్తున్నారు. అయస్కాంత శక్తి లేకపోవడంతో పక్షులు సరైన దిశలో ఎగరలేవని అన్నారు.